అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవదేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. మరొక రోజుని మనం చూస్తున్నామంటే అది కేవలం దేవుడి కృపయే కదా. ఏ క్షణము ఎప్పుడు మన ఆయుష్ ఆగిపోతుంది అనేది ఎవరికీ తెలియదు కదండి. ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగరుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞత, ఇకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించున్నారని యేసుక్రీస్తు నామమున నడిపించున్నాను తండ్రి, ఆమేన్. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనము మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనము. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండి ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలను ఉండెను. ఆమె అతని వద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చమని అడుగుచు వచ్చెను. గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాలకుండునట్లు ఆమెకు న్యాయం తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, ఆ న్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట విండి, దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దేవరాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకుంటుచుండుట వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. నిజమే కదండి. ఇక్కడ విసుకక ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఒక ఉపమానం ప్రభువారు చెప్పారండి. ఇక్కడ మనకి ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి అలాగే ఒక విధవరాలు కనపడుతున్నారు. ఒక విధవరాలు ఏం చేస్తుందండి? తనకు తన ప్రత్యర్థికి న్యాయం తీర్చమని ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి వచ్చినప్పుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఈ రోజు రేపు అంటూ కొంతకాలము ఆమెను తిప్పిన తిప్పుడు తిప్పకుండా తిప్పాడండి. ఈ రోజులో చాలా మంది అన్యాయంగానే ప్రవర్తిస్తున్నారు కదా. న్యాయం చేయమని న్యాయస్థానాలకు వెళ్ళినప్పుడు అన్యాయంగానే ఉంటున్నారు తప్ప న్యాయం చేయాలని అనుకుంటలేదు కదా. దేవుడు ఈరోజు చెప్తున్నాడండి, న్యాయం చేయడా అని అడుగుతున్నాడు. దేవుడు న్యాయం చేసేవాడు కదా. ఆయన వారి హృదయాల్ని మార్చుతాడు. ఆ అన్యాయం చేయాలనుకున్న న్యాయాధిపతి యొక్క హృదయము ఎలా మారిందంటే కొంతకాలం ఆమె విసుకకుండగా వెళ్ళిందంటండి. దేవుడికి ప్రార్థించుకుంటూ ఆ యొక్క న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ న్యాయాధిపతి యొక్క హృదయం కొంతకాలానికి మారిపోయిందంటండి. నేను దేవునికి భయపడతలేదు, మనుషులకి భయపడతలేదు, కానీ ఈ విధవరాలు మాటి మాటికి వచ్చి నన్ను గోజాలుకున్నట్టు నేను ఈ విధవరాలకు త్వరగా న్యాయం చేసేస్తాను అని అనుకుని అడంటండి. దేవుడు అంటున్నాడు. ఆ న్యాయాధిపతి ఏమన్నాడంటే, దేవుడు మొరపెడితే ఈ యొక్క దేవునికి ఎవరైతే భక్తులు మొరపెడతారో ఆ మొర వినడా, వారికి న్యాయం తీర్చడా వారి న్యాయ మొరను బట్టి అని ఆ న్యాయాధిపతి చెప్తున్నాడండి. నిజమే కదా, మనకు మనుషులు అన్యాయం చేయవచ్చు, కానీ దేవుడు న్యాయం చేసేవాడు. అందుకనే దేవాతి దేవుడు మొదటిగా చెప్తున్నాడు, విసుగక నిత్యము ప్రార్థన చేయవలెను. ఎప్పుడు ప్రార్థన చేయవలనండి? విసుగక. నీ పని అయినా కాకపోయినా విసుగక, విసిగిపోక, నాకు ఇది అవ్వలేదు ఇది అవ్వలేదు అనుకోకుండా మనకు దేవుడు ప్రతిదీ చేస్తున్నాడు. నేను నమ్మకంతో ఆ విధవరాలు దేవుడు నాకు న్యాయం చేస్తాడు అనుకుని ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి గోజాడుతూ ప్రతి దినము వెలుచుండగా న్యాయం చేశాడు దేవుడు. ఒక్కరోజు న్యాయం చేశాడంటండి. ఎవరికి భయపడిని ఆ అన్యాయస్తుడు ఈ విధవరాలకు భయపడాడు. విధవరాలకి భయపడడానికి కారణం ఏంటంటే ఈ విధవరాలు దేవుణ్ణి ప్రార్థిస్తుంది. దేవుణ్ణి ప్రార్థించే వారికి ఏమీ కొదవైండదు. ఆయన న్యాయం చేసే దేవుడు, న్యాయం చేస్తాడు. అన్యాయం కాకుండా మనల్ని రక్షిస్తాడు. కానీ కొంత సమయం పడుతుంది. ఆ కొంత సమయంలో నీవు విసుగకుండా ప్రార్థన చేయాలి. నీకు ఏ సమస్య ఉన్నా, ఏ విధమైన ఇబ్బంది ఉన్నా, ఏ శోధన ఉన్నా మనుషుల దగ్గరకు వెళ్ళవద్దు. మనుషుల దగ్గరకు వెళ్తే ఏదో ఒక రకంగా ఎంతో మాట అనవచ్చేమో కానీ దేవుని దగ్గరికి వెళ్ళండి. నిత్యము విసుగకుండా ఆయన ప్రార్థించండి. దేవుడు ఈరోజు ఈ క్షణమే ఈ వాక్యం వించిన ప్రతి ఒక్కరికి ఆయన కార్యము చేయునుగాక, న్యాయము తీర్చునుగాక. ఆ న్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చేతే న్యాయం చేయించిన దేవుడు ఈరోజు మీకు ప్రార్థించినప్పుడు దేవుడు న్యాయం జరిగిస్తాడు. అలాగే విసుకకుండగా మనము అనుదినము అనుక్షణము ప్రార్థించే వ్యక్తులుగా ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి ఉందామండి. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మనం ఇంటిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. వాక్యం వించిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు. వాక్యం విన్నవారు మీ పేరు ఊరిని కూడా కింద కామెంట్లో టైప్ చేయండి. ఎక్కడి నుండి చూస్తున్నారనేది మాకు కూడా తెలుస్తుంది. మీ గురించి కూడా మేము ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే వాక్యాన్ని ఒకరికి షేర్ చేయడం ద్వారాగా మంచి మేలు జరుగుతుంది. వాక్యం ద్వారా ఎవరు దీవింపబడతారో తెలియదు కనుక దీవెనకరంగా ఉండేలాగన ఒకరికి షేర్ చేయండి.